Hi, hello, నమస్తే, welcome to GRTV health channel. శీతాకాలం వచ్చిందంటే చాలు తరచూ జనాలు అనారోగ్యం బారిన పడుతూ ఉంటారు. ఇందుకు ప్రధాన కారణం రోగ నిరోధక శక్తి తగ్గడం. దీనిని తగ్గకుండా చూసుకోవడం కోసం మన రోజువారీ ఆహారంతో పాటు శరీరానికి మరికొన్ని పోషకాలు అవసరం. అలాంటి సందర్భంలో మన వంటింట్లో దొరికే ఈ 3 పదార్థాలు మీరు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. వీటిని మీ ఆహారంలో చేర్చుకోవడం ద్వారా శరీరాన్ని లోపల నుంచి వెచ్చగా ఉంచడంతో పాటు శరీరానికి తగినంత శక్తిని అందించడంలో ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. ఇంతకు అవేంటో ఈ వీడియోలో తెలుసుకుందాం. శీతాకాలంలో ప్రతి ఒక్కరూ ఎదుర్కొనే ప్రధాన సమస్యలు జలుబు, దగ్గు, జ్వరం. ఈ సమస్యలతో పోరాడడానికి మన రోగ నిరోధక శక్తిని పెంచుకోవడం చాలా అవసరం. దీన్ని పెంచుకునేందుకు మన ఆహారంలో కొన్ని మార్పులు చేసుకోవడం చాలా ముఖ్యం. ఇలాంటి పరిస్థితిలో మనకు పసుపు, బెల్లం, నల్ల మిరియాలు ఎంతో ప్రయోజనకరంగా ఉంటాయి. శాస్త్రవేత్తలు ఈ మూడింటిపై అధ్యయనం చేసి ఇవి శీతాకాలంలో మన శరీరానికి రక్షణ కవచాలుగా పనిచేస్తాయని పేర్కొన్నారు. వీటిలో ఉండే పోషకాలు అనేక రకాల వ్యాధుల నుంచి మన శరీరాన్ని రక్షిస్తాయని తెలిపారు. పసుపు వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. పసుపులో యాంటీ ఆక్సిడెంట్, యాంటీ ఇన్ఫ్లమేటరీ లక్షణాలు ఉన్నాయని, ఇవి శరీరానికి వెచ్చగా ఉంచి శక్తిని అందిస్తాయని తెలిపారు. అంతేకాదు, ఇవి జలుబు, దగ్గును కూడా నివారించగలవని తెలిపారు. కీళ్ళ నొప్పులను తగ్గించడానికి, చర్మాన్ని హైడ్రేట్ చేయడానికి ఇది ఒక అద్భుతమైన పదార్థమని తెలిపారు. నల్ల మిరియాల వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. నల్ల మిరియాలలో పైపెరిన్ అనే సమ్మేళనం ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను బలోపేతం చేస్తుంది. అలాగే మన శరీరాన్ని లోపల నుంచి వెచ్చగా ఉంచడంలో సహాయపడుతుంది. ఇది చర్మ సంరక్షణలో కూడా సహాయపడుతుంది. దీంతో పాటు కీళ్ళ నొప్పులను తగ్గిస్తుంది. బెల్లం వల్ల కలిగే ప్రయోజనాలు ఇవే. శీతాకాలంలో బెల్లం తినడం వల్ల శరీరం లోపల నుండి వెచ్చగా ఉంటుంది. జలుబు, దగ్గును నివారించడానికి, రోగ నిరోధక శక్తిని పెంచడానికి, శరీరానికి శక్తిని ఇవ్వడానికి ఇది అద్భుతమైనది. బెల్లంలో ఇనుము, ఇతర ఖనిజాలు పుష్కలంగా ఉంటాయి. ఇది శీతాకాలంలో జీర్ణ వ్యవస్థ ఆరోగ్యాన్ని కాపాడుతుంది. మీరు ఈ 3 పదార్థాలను మీ రోజువారీ ఆహారంలో విడిగా చేర్చుకోవచ్చు, లేదా పసుపు, బెల్లం, నల్ల మిరియాలను పొడిగా చేసి దానిని వేడి నీటిలో కలుపుకుని కూడా. ఇందుకోసం ఒక కప్పు పాలు లేదా నీటిని వేడి చేసి అందులో అర టీ స్పూన్ పసుపు, చిటికెడు నల్ల మిరియాలు పొడి, కాస్త బెల్లం కలిపి వేడిగా మరిగించి తాగాలి. ఇది జలుబు, దగ్గు వంటి సమస్యల నుంచి తక్షణ ఉపశమనం కలిగిస్తుంది.